Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి విహారీ కోసం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు లక్ష్మి టెన్షన్ పడుతున్నావు? విహారీ ఫోన్ చేసి ఢిల్లీ వెళ్ళానని చెప్పాడు కదా, ఇక టెన్షన్ అవసరం లేదు, నాకు నైట్ డ్యూటీ వేశారు, జాగ్రత్తగా నువ్వు ఒక్కదానివే ఈరోజు ఉండాలి, రేపటి నుంచి మామూలు డ్యూటీనే అని అంటుంది ఇన్స్పెక్టర్ సంధ్య. సరే మేడం అని అంటుంది లక్ష్మి. ఇక ఇన్స్పెక్టర్ సంధ్య నైట్ డ్యూటీ అవడంతో అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో పండు ఫోన్ చేస్తాడు లక్ష్మికి. పండు, నాకెందుకో విహారీ గారి విషయంలో భయంగా ఉంది, ఖచ్చితంగా విహారీ గారి గొంతులో భయం నాకు స్పష్టంగా తెలుస్తుంది అనగానే, లక్ష్మమ్మ ఏం చేద్దాము మరి, విహారీ గారు ఢిల్లీ వెళ్ళారని ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్నారు, మీరేమో భయపడుతున్నారు. లక్ష్మమ్మ నేను అక్కడికి రానా అనగానే తప్పకుండా రా అని చెప్పి అంటుంది లక్ష్మి. ఇక పండు నైటు అవడంతో లక్ష్మి దగ్గరికి వస్తారు. ఇద్దరూ కలిసి విహారీ కారు పెట్టిన దగ్గరికి వస్తారు. అమ్మా విహారీ బాబు కారు ఇక్కడుందంటే ఖచ్చితంగా ఇక్కడికి దగ్గరలో ఎక్కడైనా విహారీ బాబు గారు ఉన్నారేమో అనగానే, అందుకే అందుకే పండు ఎవరికి చెప్పకుండా నీకు తీసుకొచ్చాను అని చెప్పి ఇక లక్ష్మీ పండు కలిసి కరెక్ట్గా విహారీని కిడ్నాప్ చేసిన ఇంటి దగ్గరే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో విహారికి లక్ష్మి గొంతు వినిపిస్తుంది. ఏం చేయాలి, లక్ష్మి ఇక్కడి దాకా వచ్చింది, నేను ఇక్కడ ఉన్నానని ఎలా చెప్పాలి అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో సుభాష్ అంబికని తీసుకొని ఇక విహారీ దగ్గరికి వస్తారు. ఏంటి ఇద్దరూ ముసుగు వేసుకొని నాతో ఏదో మాట్లాడాలనుకుంటున్నారు, మీకు నిజంగా ధైర్యం ఉంటే ఆ ముసుగు తొలగించండి అని చెప్పి అంటూ ఉంటాడు విహారీ. చూడు, నువ్వు ఈ ఆస్తి పేపర్లపైన సంతకాలు చెయ్యి అని అంటుంది అంబిక. ఇక విహారికి అర్థమవుతుంది. అత్తయ్య ఎందుకిలా నా చావుని కోరుకుంటున్నావు? నిజంగా ఆస్తి నాకు కావాలి విహారీ, ఇచ్చేరా అంటే కట్టుబట్టలతో నేను మా అమ్మని తీసుకుని బయటికి వెళ్ళేవాణ్ణి కదా, నన్ను చంపాలని ఎందుకు అనుకుంటున్నావు అని అంటారు విహారీ. గుర్తు పట్టేశావా, అయితే సంతకాలు చేసి వెళ్ళిపో అనగానే, మరి నీ గురించి ఏం చెప్పాలి అంబిక అత్తయ్య అని అంటారు విహారీ. నువ్వు ఏం చెప్పినా చెప్పకపోయినా I don't care, ఆస్తి కోట్ల ఆస్తి కంపెనీ నా చేతికి వస్తే ఎవరేమంటారు అనగానే, సరే అత్తయ్య ఎక్కడ సంతకాలు చేయమంటే అక్కడ చేస్తాను అని అంటారు విహారీ. నువ్వు మంచోడివిరా.
నిన్ను చంపాలని అనుకున్నాను, కానీ ఆస్తిని ఈ చిన్నత్తయ్యకి ఇచ్చేస్తున్నావు కాబట్టి, అలాగే నా గురించి నిజం నువ్వు చెప్పవు కాబట్టి నిన్ను నేను ప్రాణాలతో వదిలేస్తాను అని అంటుంది అంబిక. సరే గాని పేపర్స్ తీసుకురండి అని అంటారు విహారీ. దారిలోకొచ్చాడు. వెళ్ళి పేపర్స్ అన్నీ తీసుకురా, పగడ్బందీగా విహారీ సంతకాలు ఉంటే ఇక ఎవరు నన్ను ఏమీ చేయలేరు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. లక్ష్మమ్మ, ఇక్కడ ఏదో సౌండ్ వస్తుంది, అదిగో ఆ ఇంట్లో లైట్ కూడా వెలుగుతుంది అనగానే, అవును పండు వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరూ కలిసి కరెక్ట్గా విహార్ని కిడ్నాప్ చేసిన ఇంటికి వస్తారు. ఇక అంబికని చూస్తూ ఉంటుంది లక్ష్మి. అంటే విహారీ గారిని అంబికమ్మ కిడ్నాప్ చేశారా? పండు, ఈ ఫోన్తో నువ్వు షూట్ చేస్తూ ఉండు, అలాగే వెనక నుండి విహారీ గారిని నేను కాపాడుతాను అని చెప్పి లక్ష్మి వెనక నుండి వెళ్ళి కారం తన చేతిలో ఉన్నది అంబికా సుభాష్ ముఖాన కొడుతుంది. ఒక్కసారిగా వాళ్ళిద్దరూ అమ్మ అని చెప్పి ఇక మంట మంట అని అంటారు. విహారిని ఇక రౌడీలు వెంబడిస్తూ ఉంటే ఇటువైపు లక్ష్మి తన చేతిలో ఉన్న మరొక కారాన్ని తీసుకొచ్చి ఆ రౌడీల కళ్ళల్లో కొడుతుంది. విహారి కట్లని విప్పి పరుగు పరుగున విహారిని తీసుకుని బయటికి వస్తుంది. ఇక ఆ ఇంటిని తాళం వేసేసి ఇక విహారిని బయటికి తీసుకొస్తుంది. లక్ష్మి, లక్ష్మి నిజంగా ఎందుకు లక్ష్మి ఇంత రిస్క్ చేశావు అని అంటారు. విహారీ బాబు, నేను రిస్క్ చేయడం కాదు, ఆ అంబికమ్మ మిమ్మల్ని చంపి ఆస్తి మొత్తం తన పేరున రాయించాలనుకుంది. పోనీ మిమ్మల్ని తను ప్రాణాలతో వదలదు విహారీ గారు, ఎందుకంటే తన గురించి నిజం మీకు తెలిసిపోయింది కాబట్టి మిమ్మల్ని చంపేస్తుంది. అందుకే ప్రాణాలు తెగించి మిమ్మల్ని కాపాడుకున్నాను. ఇప్పటికీ తన్ని మీరు వదిలేస్తే ఖచ్చితంగా తను ఎప్పటికైనా మీకు ప్రమాదమే అవుతుంది అని అంటుంది లక్ష్మి. అవును లక్ష్మి, ఆస్తి కోసం బంధాలు అనుబంధాలు ఇదంతా వదిలేసిన మనుషుల్ని చూస్తూ ఉంటే నాకు ఈ జీవితం గురించి అర్థం కావట్లేదు అనగానే, బాబు లక్ష్మమ్మ మిమ్మల్ని కాపాడింది, నేను వీడియో అంతా చేశాను, ఇప్పుడే వెళ్ళి ఇంట్లో వాళ్ళందరికీ చెప్దాము, పోలీసులకు కూడా చెప్దాము అని అంటారు. అవును అవును విహారీ గారు, పోలీసులకి చెప్దాము, ఎందుకంటే అంబికమ్మ ఖచ్చితంగా మిమ్మల్ని చంపాలని కోరుకుంటుంది. ఇంకా అంబిక అంబికమ్మ గురించి చాలా విషయాలు నాకు తెలుసు అనగానే లక్ష్మి, అన్ని నిజాలు తెలిసి కూడా ఇప్పుడు అంబిక అత్తయ్యని నేను పోలీసులకి అప్పగించలేను. ఖచ్చితంగా తన స్వార్థ బుద్ధిని తనే మార్చుకునేటట్టు చేస్తాను.
ఆఫీస్లో తనకి ఏం చేయాలో అదే చేస్తాను, ఇంటికి రండి అని చెప్పి ఇక ముగ్గురు కలిసి ఇంటికి చేరుకుంటారు. అర్ధరాత్రి వేళ ఇటువైపు అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. విహారికి నిజం తెలిసింది, ఆ లక్ష్మి విహార్ని కాపాడి తీసుకువెళ్ళిపోయింది, ఇప్పుడు ఇంట్లో నా పరిస్థితి ఏంటి అని అంబిక టెన్షన్ పడుతూ సుభాష్కి చెప్తూ ఉంటుంది. మనం వంద కోట్ల డ్రామాని విహారీ లక్ష్మి చుట్టూ నింపేశాము, ఇప్పుడు దాన్ని కవర్ చేసుకోవడానికి ఆస్తిని నొక్కేయాలని విహార్ని కిడ్నాప్ చేశాను, ఆ లక్ష్మి తీసుకువెళ్ళింది. ఇక విహారికి ఆ వంద కోట్లు తన అకౌంట్లో తెలియకుండా వేసేస్తాను, అప్పుడు విహారీ నా గురించి చెప్పడు అనగానే ఇంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారు అంబికా మేడం, ఖచ్చితంగా మీ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్తే మిమ్మల్ని ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారు, ఇంకా నువ్వు ఎక్కడున్నావు అని అంటారు. లేదు లేదు, విహారీ గురించి నాకు బాగా తెలుసు, వాడేమీ చెప్పడు, వాడి వంద కోట్లు వేసేసి వాడికే ఫోన్ చేసి బ్రతిమలాడతాను అని అంటుంది అంబిక. సరే అని చెప్పి ఇక సుభాష్ ఇంత ఇంత చేసినా మళ్ళీ వంద కోట్లు ఆ వీక్రాఫ్ట్ సొసైటీ ప్రాజెక్టుకే వెళ్ళిపోతున్నాయి అనగానే ఇది దొరికిపోయినందుకు ఇంకా విహారిని లక్ష్మిని ఇద్దరినీ చంపే ప్లాను త్వరలో అమలు చేస్తాను అని అంటుంది అంబిక. ఇక అర్ధరాత్రి వేళ కాలింగ్ బెల్ నొక్కుతూ ఉంటే ఇక అందరూ హాల్లోకి వచ్చి డోర్ ఓపెన్ చేస్తారు. విహారి అలాగే లక్ష్మి పండు కనిపిస్తారు. సహస్ర పరుగు పరుగున విహారి దగ్గరికి వస్తుంది. ఆగు అని అంటారు. యమున, విహారి నువ్వేంటి ఢిల్లీ వెళ్ళాల్సింది ఇక్కడున్నావు అని అంటారు. అమ్మా, ఢిల్లీ వెళ్ళడం కాదు, నన్ను ఒకరు కిడ్నాప్ చేశారు, వాళ్ళ గురించి మీకు నిజం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కానీ వాళ్ళని నేను అక్కడికి పంపించాలనుకోవట్లేదు అనగానే పద్మాక్షి అంటుంది, విహారీ ఎంతటి వారినైనా పోలీస్ స్టేషన్కి పంపించాలి, ఈ లక్ష్మీనే కదా చేసింది అనగానే సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అత్తయ్య, లక్ష్మి గురించి మీరు ఇంత తక్కువగా మాట్లాడతానని అనుకోవటం లేదు, ఒక్కసారి టీవీ ఆన్ చేస్తాను, అసలు ఎవరు చేశారు అన్నది మీకే తెలుస్తుంది అనగానే ఇంతలో విహారీ ఫోన్ మోగుతుంది. అంబిక రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది, వంద కోట్లు వీక్రాఫ్ట్ సొసైటీ అకౌంట్లో వేసేశానని, నా గురించి చెప్పొద్దని, పోలీసులకి అప్పగించొద్దని మెసేజ్ మీద మెసేజ్ పెడుతూ ఫోన్లో బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక విహారీ టీవీ ఆన్ చేసి ప్రతి ఒక్కరూ చూసేటట్టు ఇక టీవీని ఆన్ చేస్తారు. ఒక్కసారిగా కుటుంబ సభ్యులు షాక్ అయిపోతారు. అంబిక అంబిక నిన్ను కిడ్నాప్ చేసిందా అని చెప్పి పద్మాక్షి అలాగే యమున తల్లడిల్లిపోతారు. ఇంతలో అంబిక వస్తుంది. అంబిక చెంప చెల్లుమనిపిస్తుంది. ఇక యమున, ఛీ నీచురాలా, ఆస్తి కోసం నా కొడుకుని చంపాలనుకున్నావా?
నిజం చెప్పాలి అంటే నా కొడుకు ఏ తప్పు చేయలేదు, ఈ కుటుంబం కోసం ఎంతగానో చేశాడు. కానీ కానీ నా కొడుకునే చంపాలనుకున్నావా అని చెప్పి అంటుంది. ఇక పద్మాక్షి కూడా అంబిక చెంపలు పగల కొడుతూ, ఎందుకే ఎందుకిలా విహార్ని చంపాలనుకున్నావు, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు, డబ్బు కావాలంటే ఎంతైనా నీకు రాసేసేదాన్ని కదా అని అంటుంది పద్మాక్షి. అక్క, నేను తప్పే చేశాను, కానీ మన సహస్ర జీవితం కోసమే ఇదంతా చేశాను. ఈ లక్ష్మితో విహారీ అన్ని పనులు చేయిస్తున్నాడు, ఆఫీసులో కూడా పెద్ద పీట వేయించాడు, కానీ సహస్రని తక్కువ చూపు చూస్తున్నాడు, అందుకే ఇలా చేశాను అనగానే, ఆపండి అంబిక అమ్మ, ఎన్నిసార్లు మీరు అబద్ధాలు చెప్తే అది నిజమైపోతుంది అనుకున్నారా అని అంటుంది లక్ష్మి. ఏ లక్ష్మి, ఇదంతా నువ్వే చేశావు కదా, నా ఇంటి వాళ్ళకి నాపై కుట్ర అనగానే, ఛీ, ఇంత నీచంగా మాట్లాడి ఇంకా ఇంట్లో వాళ్ళని ఎలా నమ్మిస్తారు? విహారీ గారిని నేను కాపాడినట్టు వీడియోలో అందరూ చూశారు, ఇంకా మీరు ఇలా దబాయించద్దు. ఒకటి మాత్రం నిజం, ఇప్పటి నుండి మీరు మారితే బాగుంటుంది. విహారీ గారు మీ కుటుంబ సభ్యులు అందరూ మిమ్మల్ని కాపాడుకోవచ్చు. నా దగ్గర వీడియో రూపంలో ఉంది, పోలీసులకి చెప్పాను అంటే ఇప్పుడే మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. విహారీ గారు మీరు జాగ్రత్త అనగానే ఇక యమున లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడికి వెళ్తావు అని అంటారు. చూడండి బాబు, ఈ ఇంట్లో నన్ను దొంగ కాకపోయినా దొంగలా చూశారు, అందుకే నేను ఈ ఇంట్లో ఉండాలనుకోవటం లేదు, యమునమ్మని బాధ పెట్టాలనుకోవటం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. అల్లుడు, నిన్ను కాపాడినందుకు నువ్వు లక్ష్మిని ఏమీ దగ్గరగా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో వాళ్ళకి ఇచ్చిన మర్యాద ఇవ్వు, వెళ్ళిపోని అనగానే లక్ష్మి పద్మాక్షి వైపు చూస్తూ ఇక అక్కడి నుండి రమ్య ఇంటికి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ఆఫీసులో అంతా లక్ష్మి విహారీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు అసలైన సినిమా కనిపించబోతుంది, మనకి బోనస్ ఇస్తానని విహారీ గారు మాట ఇచ్చారు, కానీ బోనస్ ఇవ్వకుండా ఇలా ఆఫీస్ని క్లోజ్ చేసి ఉంచుతారని అనుకోలేదు. ఇప్పుడే ఆఫీస్ని ఓపెన్ చేశారు అంటే బోనస్ వస్తుందేమో అని చెప్పి ఇక ఆఫీస్లో కొలీగ్స్ అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇటు లక్ష్మికి ఫోన్ చేస్తారు విహారీ. విహారీ బాబు, నేను ఆరు నెలలు ఆఫీస్కి రానని సైన్ చేశాను కదా అని అంటుంది లక్ష్మి. చూడు లక్ష్మి, నువ్వే తప్పు చేయలేదని అందరికీ తెలిసింది. ఆఫీస్లో నీ పోస్టు నీకు ఎప్పటికీ ఉంటుంది. ఆఫీస్ని ఇంటిని నువ్వు కాపాడుకుంటున్నావు, నీ భర్తని కూడా కాపాడావు. అలాంటి నువ్వు ఆఫీస్కి దూరంగా ఉండొద్దు. నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోయావు, కానీ నిన్ను నా భార్యగా, కనకమల మహాలక్ష్మి భర్తగా నేను మన ఇంట్లో అడుగు పెడతాను. అప్పటిదాకా అంబిక అత్తయ్య ఆటని కట్టించాలి అని చెప్పి అంటారు విహారీ. విహారీ బాబు, మీరు ఏం చెప్తే నేను అదే చేస్తాను అని చెప్పి ఆఫీస్కి వస్తుంది లక్ష్మి. ఇటు అంబిక ఆఫీస్కి రాగానే చారుకేశ అంటాడు, ఇంకా ఏ ముఖం పెట్టుకొని ఆఫీస్కి వచ్చావు అనగానే, బావా నా గురించి నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు నేను అని అంటుంది. ఆపు అంబిక, మంచి వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు. ఇప్పుడు లక్ష్మి ఆఫీసులో అడుగు పెడుతుంది. అలాగే బోనస్ ఇస్తానన్న విహారీ మాటని వీక్రాఫ్ట్ సొసైటీలో వంద కోట్లు వేసేసావు కదా, అవే వేస్తుంది. అలాగే ఈ కంపెనీ పై పైకి వెళ్ళేటట్టు లక్ష్మి ఖచ్చితంగా చేస్తుంది. అప్పుడు ఈ కంపెనీనే కాదు, మన ఇంట్లో వారు కూడా లక్ష్మిని చాలా పెద్ద ఎత్తుకి తీసుకెళ్తారు. నువ్వు కుట్ర చేస్తూ ఇలాగే పాదం పాతాళానికి వెళ్ళిపోతావు అని అంటారు చారుకేశ. ఇక విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి ఆఫీస్లో బోనస్ ఇస్తానన్న అమౌంట్ అందరికీ ఇస్తూ ఉంటారు. సహస్ర వస్తుంది. బావా ఈ లక్ష్మిని అనగానే, సహస్ర నీ ప్లేస్కి నువ్వు వెళ్ళు, అలాగే అక్కడ ఉంది కదా అంబిక అత్తయ్య, తన మాటలు వింటూ కూర్చో అని అంటారు. ఇక అంబిక అలాగే సహస్ర అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతారు. ఇక లక్ష్మీ విహారీ ఆఫీస్లో అందరికీ బోనస్ ఇస్తారు. రేపు నాకు ఇంపార్ట్ అయిన డేస్ ఉంది, ఇంపార్ట్ అయిన డే, దానికోసం నేను ఒక రోజంతా ఖచ్చితంగా నేను గడపాలనుకుంటున్నాను. అందుకే ఈరోజు మీ అందరి సంతోషం కోసం చాలా అంటే చాలా డ్రామా నడిచి వంద కోట్లు మన అకౌంట్లోకి వచ్చిన సందర్భంన మీ అందరికీ ఈరోజు లంచ్ కూడా ఇక్కడే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటారు. ఇటువైపు అంబిక దగ్గరికి వస్తుంది సహస్ర. ఏంటి పిన్ని, విహారీ బావని చంపాలనుకున్నావు, ఏంటి నీ ఉద్దేశం అని అంటుంది. నీ ఉద్దేశం ఏంటో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ లక్ష్మి విహారీ భార్యని నాకు తెలిసిపోయింది. ఇంకా నువ్వు నన్ను అనుమానించడం కాదు, వాళ్ళిద్దరినీ విడదీయాలనుకోవాలి. రేపు వాళ్ళ మ్యారేజ్ డే, అందుకే లక్ష్మికి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాడు, అది నీకర్థమైందా అని అంటుంది అంబిక. ఇక సహస్ర వాళ్ళిద్దరి వైపు చూస్తూ కుళ్ళుకుంటూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.